ఏంటమ్మా ఇది? నేను లేకుండా ఆపరేషన్ చేయించుకోనంటే ఎలాగా?
పోనీలే, ఇలాగైనా నిన్ను చూశాను, నాకదే చాలరా. ఇంక బతికినా చచ్చినా పర్వాలేదురా.
అమ్మా నీకేం కాదమ్మా, నీకేం కాదు.
ఇంకా ఎన్ని రోజులు నాన్న మనకి నరకం?
ఇందులో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకే నేను బయటికి రాలేకపోతున్నాను. నేను గనక పోలీసులకు దొరికితే నన్ను జైలుకు పంపించడం ఖాయం. అప్పుడు జైల్లోనే ఊరేసుకుని చావటం తప్ప వేరే దారి లేదు.
ఏంటన్నా మాటలు? నువ్వు లేకుండా మేము ఎలా ఉండగలం?
కన్న కూతుళ్లకు మంచి చదువు చెప్పించలేకపోతున్నానని, ఒక్క కూతురు కూడా పెళ్లి చేయలేకపోయానన్న బాధ భరించలేకపోతున్నాను.
మాకేం పర్లేదు నాన్న, ఓ మంచి వ్యక్తి మాకు తోడుగా ఉన్నారు, కృష్ణ గారని. మమ్మల్ని నువ్వు చూసుకుంటున్నట్టే చూసుకుంటున్నారు నాన్న. ఆయన ఉండగా మాకే లోటు రాదు నాన్న.
అవునరా, అతను నిజంగానే దేవుడ్రా.
నా వల్ల కాదురా. ఆయన చూస్తుంటే గుండెలో దుఃఖం ఆగట్లేదురా. పాపం ఆ పెద్ద ఆయన వాళ్ళ దగ్గర నుంచి ఎలా దూరం చేస్తానురా? నేను అరెస్ట్ చేయలేనురా. ఏదైతే అదే అవుతుంది.
You are under arrest. దొరికేశావు. నన్ను ఎవరనుకుంటున్నావు? Police, circle inspector of police. అడుగో ACP Krishna, crime branch. ఏంటా చూపు? ఇదంతా ఆయన స్కెచ్చే. నిన్ను లైన్లో పెట్టి లవ్ లో పడేసింది <laughs> ఈయన్ని పట్టుకోవడం కోసమే. మీ నాన్నను పట్టుకోవడానికి ఎన్ని స్కెచ్లు వేసావో మేము తెలుసా నీకు? నీ బావను అడ్డం పెట్టుకుని నిన్ను పరిచయం చేసుకుని నీకు హెల్ప్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ ఫ్యామిలీకి దగ్గరైంది మీ నాన్నను పట్టుకోవడం కోసమే. మీ నాన్న బర్త్డే రోజు మీ బావ చేత కేక్ పంపించి మీ చేత ఎక్కువసేపు ఫోన్ మాట్లాడించింది మీ నాన్నని ట్రేస్ అవుట్ చేయడం కోసమే.
నువ్వు లవ్ లో పడ్డాక నిన్ను గుచ్చుగుచ్చు మీ నాన్న గురించి అడిగింది నీకు హెల్ప్ చేయడానికి కాదు, ఈయన్ని క్యాచ్ చేయడం కోసమే. ఫైనల్ గా మీ బామ్మ బీపీతో పడిపోతే హార్ట్ అటాక్ అని డాక్టర్తో చెప్పించి మీ నాన్నని ఇక్కడికి రప్పించింది మా ఏసీపీ కృష్ణే. అరెస్ట్ చేసిన మాత్రం మనమే. ఆ క్రెడిట్ మొత్తం నాకే.
సార్ చూడు, కాల్చిన కాల్చేస్తారు సార్. వెళ్దాం పదండి సార్. ప్లీజ్ సార్, పదండి సార్, ప్లీజ్.
రే, ఇటుపక్క పోలీసులు ఎవరన్నా చూసావా?
నేను చూడలేదు సార్.
ఆ బ్లడ్ ఏంటి
చీకట్లో ఎవరో బైక్తో గుద్దెళ్ళిపోయారు సార్. హాస్పిటల్కి వెళ్దామని.
సార్? నాకు ఎందుకో డౌట్ వస్తుంది, స్టేషన్ పద.
సార్ సార్
జాగ్రత్త, అసలే కాలికి దెబ్బ తగిలేవాడు బాధపడుతుంటే నువ్వు వెళ్ళవా?
సార్.
జాగ్రత్తగా వెళ్ళండి. సరే అక్క.
శైలు, శైలు, నేను చెప్పేది విను ప్లీజ్.
చాలు, మాకు చేసిన చాలు, మాపై చూపించిన ప్రేమ చాలు.
ఏం తప్పు చేశావని మమ్మల్ని ఇలా చంపుకు తింటున్నారు? మాతో ఏ సంబంధం లేని వ్యక్తి మా జీవితాల్లోకి వచ్చి ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే పొంగిపోయి చెప్పినట్టు చేస్తే నువ్వు చేసిన మోసం ఇదా? నీకు జాలి దయ అనేవే లేవు, ఉన్నట్టు నటించావు. మనుషుల్లో నీలాంటి వాడు ఒకడు ఉండడు అనుకునేదాన్ని. అవును, నీలాంటి వాడు నిజంగానే ఉండడు. ఛీ, నిన్ను తిట్టాలంటే నా జీవితమే సరిపోదు. చూడు, మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతకం. దానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుపెట్టుకో.
నేను చేసిన తప్పేంటి? యాజ్ అ పోలీస్ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. తప్పు చేసిన వాడిని కూడా బాధ పెట్టిన నేను ఏ తప్పు చేయని శైలుని బాధ పెట్టాను. తన మీద నా ప్రేమ నిజమని తనకు ప్రూవ్ చేయాలి. లైఫ్ లాంగ్ తన కంట్లో నీళ్లు రానివ్వకుండా చూసుకోవాలి. తన సంతోషం కోసం ఏదన్నా చేయాలి. తన ఫాదర్ కథ ఏంటో తెలుసుకోవాలి. శైలు, 1 minute. ఎలా ఉన్నావు?
ఇంకా బ్రతికే ఉన్నాను.
నేను చెప్పేది విను. నేను నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను. Please cooperate with me. అసలు మీ ఫాదర్ ఈ మర్డర్లు ఎలా ఇరుక్కున్నారు? మల్లేష్కి మీ ఫాదర్కి సంబంధం ఏంటి? ఆయన మీకేమైనా చెప్పుంటే చెప్పు. మీ ఫాదర్ నిర్దోషిగా బయటకు నేను తీసుకొస్తాను, నన్ను నమ్ము.
చాలా ఆపండి. అబద్ధాలు చెప్పడానికి కూడా ఓ హద్దుంటుంది. ఒక్కసారి నమ్మితే ఫ్రెండ్షిప్ అని, ప్రేమని ఓ ఆడపిల్లని చీట్ చేయడానికి కూడా వెనకాడలేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఏంటి శైలు నీ మొండితనం? అర్థం చేసుకో ప్లీజ్.
వదులుతారా లేదా? వదులు.